హైదరాబాద్ మహానగరంలో ఉత్పత్తయ్యే చెత్తతో జవహర్ నగర్ డంపింగ్ యార్డు సతమతమవుతోంది. ప్రత్యామ్నాయ మార్గాలు లేక వేలాది టన్నుల చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోతోంది. జవహర్ నగర్ డంపింగ్ యార్డుపై ఒత్తిడిని తగ్గించాలని భావిస్తున్న G.H.M.C. ఇతర మార్గాలపై కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా 4 జిల్లాల్లో అనువైన స్థలాలను గుర్తించిన బల్దియా అక్కడ వినూత్న ఆధునిక పద్ధతుల్లో చెత్త శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది.
రాష్ట్ర రాజధానిలో చెత్త నిర్వహణపై G.H.M.C. ప్రత్యేక కసరత్తు చేస్తోంది. నగరం నలుమూలల నుంచి చెత్తను సేకరించి జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలిస్తోంది. G.H.M.C. పరిధిలో వచ్చే 7,500 మెట్రిక్ టన్నుల వ్యర్థాలే కాక మరో 17 మున్సిపాలిటీల చెత్తను జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలిస్తుంటారు. రోజు సుమారు 9,000 మెట్రిక్ టన్నుల వ్యర్థాలు పోగవుతున్నాయి. ఆ భారాన్ని తగ్గించడం, భవిష్యత్ అవసరాల దృష్ట్యా G.H.M.C. ప్రత్యామ్నాయాల్ని అన్వేషించింది. హైదరాబాద్కు సమీపంలోని మేడ్చల్, యాదాద్రి, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో అధికారుల బృందం పర్యటించి డంపింగ్ యార్డుల కోసం అనువైన స్థలాల్ని గుర్తించింది. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఖానాపూర్లో 42.22 ఎకరాలు, సంగారెడ్డి జిల్లా పఠాన్ చెరువు మండలం లకడారంలో 100 ఎకరాలు, దుండిగల్లో 85 ఎకరాలు, చౌటుప్పల్ మండలం మల్కాపూర్ వద్ద 200 ఎకరాలు గుర్తించారు. గుర్తించిన భూముల్ని G.H.M.C.కి కేటాయించేందుకు ప్రభుత్వ అనుమతి కోసం ప్రతిపాదనలు పంపాలని కమిషనర్ ఆమ్రపాలి ఆయా జిల్లాల కలెక్టర్లను కోరారు. అందులో సంగారెడ్డి జిల్లాలో అంతకుముందు గుర్తించిన ప్యారానగర్లోని 152 ఎకరాల స్థలంలో యూరోపియన్ టెక్నాలజీ ఆధారిత శుద్ధి కేంద్రాల ఏర్పాటుకు అనుమతులు లభించాయి. ఇక్కడ 15 మెగావాట్ల సామర్థ్యంతో చెత్త నుంచి కరెంట్ తయారీ ప్లాంట్ను, 270 టన్నుల బయోగ్యాస్ ఉత్పత్తి కేంద్రాల్ని ఏర్పాటు చేయనున్నారు. పూర్తిగా మూసి ఉండే ట్రక్కుల ద్వారా రవాణా చేసిన వ్యర్థాల్ని అండర్ గ్రౌండ్ బంకర్లో వేసి తడి, పొడి చెత్తగా వేరు చేస్తారు. అనంతరం పొడి వ్యర్థాల నుంచి విద్యుత్, తడి వ్యర్థాల నుంచి కంప్రెస్డ్ బయోగ్యాస్ ను తయారు చేస్తారు. ఈ పద్ధతిలో శుద్ధి కేంద్రంలో చెత్తను నిల్వ చేయడం, బహిరంగంగా శుద్ధి చేయడం జరగదు. దుర్వాసన, వ్యర్థ జలాల విడుదలకు ఆస్కారం ఉండదు. ఈ విధానంలోనే ప్రతిపాదిత స్థలాల్లో కొత్త డంపింగ్ యార్డుల్ని ఏర్పాటు చేసి జవహర్ నగర్పై ఒత్తిడి తగ్గించాలని G.H.M.C. నిర్ణయించింది. ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ఆమోదిస్తే చెత్త నిర్వహణలో హైదరాబాద్ మిగతా నగరాల కంటే మరింత మెరుగైన స్థితిలో ఉండనుంది.